నాకొద్దు బేటా. సరే పెట్టుకుంటా, పట్టుకో.
ఎవరు పెడతారు పిన్ని?
అక్క అక్క ప్రత్యూష అక్క ప్రత్యూష అక్కతో పెట్టించుకుంటా.
ఒక పని చేద్దామా, నెక్స్ట్ మీద ఇది ఒకటి రెడీ చేద్దాం. మెహందీలో ఇట్లా ఉంది అది పెట్టేసి
మళ్ళీ కదా, మళ్ళీ కదా, మళ్ళీ హాయ్ చెప్తున్నా.
నీ ఇష్టమా చెప్పు,
రంగోలీ మెహందీ.
ఇష్టమా? పెట్టుకుంటావా?
చిన్నడికి చుక్క పెట్టు, చుక్క. గోరటాకుల సందడి.
అది తీసుకోవాలి.
నిజంగా దాన్ని ఏం చేయాలంటే కాదు కాదు కాదు, రోటీది అది కాల్చేది ఉంటుంది కదా పెంక, ఆ పెంక మీద లవంగాలు వేసి దాన్ని ఇట్లా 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 చూపియాలి.
పెంక మీద చేయి పెట్టాలా? ఇంకా అప్పుడు ఎర్రగా అవుతుంది, ఇంకేమవుతుంది.
అది వేడైన తర్వాత
చేంజ్ అవుతుందా?
సిరప్ అన్న పెట్టాలి, షుగర్ సిరప్.
చూస్తున్నారు కదా, మెహందీ అయితే నడుస్తుంది.
ఇవన్నీ టిప్స్ అనమాట, మీకు ఫ్రీగా ఇస్తున్నా నేను, ఏం ఛార్జ్ చేయట్లేదు దానికోసము.
నన్ను మాటల్లో పడేసి వీళ్ళు మాత్రం వీడియో తీస్తున్నారు. నేను కొంచెం తెలుగు గురించి ముందుగానే పసిగట్టి
చిట్టిగాడి పెళ్లిలో గోరంట కబడ్డీ చెప్పాలి.
చూస్తున్నారు కదా, గాజుల ప్రోగ్రామ్ అయితే కాసేపట్లో స్టార్ట్ అవబోతుంది.
సెట్ చేసిన మంచిగా ఎవరన్నా వస్తే అత్తయ్య ఎవరికైనా ఇస్తుంది.
చూస్తున్నారు కదా, ఒక పక్క పెద్దవాళ్ళు పిలుస్తూ ఉన్నారు.
సైజులు సైజులు
ఇప్పుడు ఫస్ట్ ఇంట్లో వాళ్ళు వేసుకుంటారు, తర్వాత కాలనీ ఆంటీస్, కొలీగ్స్, ఫ్రెండ్స్ వీళ్ళందరూ వచ్చి గాజులు అయితే ధరించడం జరుగుతుంది.
ఏ సైజ్ అత్తమ్మ అది మన వాళ్ళు వేసుకున్నాక అత్తయ్యనే వేసుకుంటుంది.
పచ్చని పందిర్లో గాజులు వేసుకోవడం జరుగుతుంది.
ఇదేమి మామూలు విషయం కాదు ఇట్లా గాజులు వేయడం,
సంప్రదాయం, సనాతన సంప్రదాయం,
ఈ 2 4 ఇప్పినా ఇది కాగానే కలుపుతాం, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాయి అన్ని నంబర్లు.
సనాతన సాంప్రదాయం. ఇందాక వాయిస్ ఇచ్చింది మా మామయ్య, నేను వచ్చేసి ఆయన అల్లుడిని.
బాస్కెట్ లో ఇది పెడదాము.
ఓకే,
సనాతన సంప్రదాయం.
చూస్తున్నారు కదా,
చిట్టిగారి పెళ్లిలో గాజుల సందడి.
చిట్టి గారు కనిపించాలి కదా ఈ పేర్లు.
చిట్టి గారు కనిపించకుండా ఎట్లుంటారు చూస్తున్నారు కదా, రకరకాలైన గాజులు, గ్రీన్ కలర్, ఇంకో కలర్, ఎల్లో కలర్,
కూర్చోండి.
ఇంకో కలర్ పేరు కూడా చెప్పాలా?
సంథింగ్ కలర్, అట్లా ఉంటుంది. ప్రతిదీ మనము క్షుణ్ణంగా చేయలేము, ఎందుకంటే మనం we are not a scientist.
కూర్చో, అక్కడ కూర్చో చిట్టి, నువ్వు కూడా కూర్చో.
అట్లా దగ్గుతారు మధ్యలో మధ్యలో,
కొంచెం అప్పుడప్పుడు వస్తుంది అట్లా దగ్గు.
అంటే ఎక్కువ పని చేస్తే కొంచెం దగ్గు వస్తుంది.
దగ్గు వస్తుంది ఎక్కువ పని చేస్తే.
చిట్టి పాటలు ఏమైనా చిట్టి
అది ఇప్పుడు పెన్ డ్రైవ్ పెడుతుంటే
ఎట్లా మరి?
చూస్తున్నారు కదా,
వంటలు, పిండి వంటలు
పిండి వంటలు.
పిండి పదార్థాలతో తయారైన
వచ్చింది
చేసిన వంటలు.
వంటకాలు.
వచ్చింది. నేను గర్జన చేయగా నువ్వు చేయకపోతే.
ఇగో ఈమె పెద్ద పద్మక్క అరుస్తూనే ఉంటుంది, అంటే మంచిగా. ఈమె మా జ్యోతక్క, ఈమె రాజేశ్వరి, ఈమె బాలత్త, బాలత్త బాలమామ.
ఒక్కసారి గిడుతురా నాని.
తెలుసు కదా, ఇది మీకు అందరికి తెలిసిందే, గర్జ అంటారు దీన్ని.
మా పద్మక్క చేసిన గర్జ.
గర్జని ఇలా గోలిస్తే గర్జ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇట్లా రోల్ చేయాలి,
చాయ్లా పోస్తారు అందరికి.
తాగిన
రౌండ్గా రోల్ చేయాలి, ఒక మంచి షేప్ వచ్చే వరకు.
బిజీ ఉన్నారు పైన.
అక్కడ చెయ్యి.
ఇగో పార్ట్ 1, పార్ట్ 2.
చాయ్ తాగే వాళ్ళు తీసుకోండి.
దీంట్లో కాస్త
నువ్వు తాగినవా?
కొబ్బరి, చక్కెరతో కూడైన
కొబ్బరి, చక్కెర, డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్,
డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తారు దీంట్లో.
ఇలాచీ పౌడరు.
చూస్తున్నారు కదా, ఇంకెన్నెన్నో చూసారు కదా. గర్జ అయితే రెడీ అయిపోయింది. రెడీ కావడం అంటే నూనెలో పడి రెడీ కావడానికి రెడీ అయిపోయింది.
అంతే. ఇది ఎక్కడి దాకా వెళ్ళాలన్నట్టు.
ఇక్కడ వరకు అయితే ఓకే. దీన్ని ఇట్లా మెల్లగా చేతితో అందించి ఈ జ్యోతక్కకి ఇస్తారు. ఈ జ్యోతక్క తీసి చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, దీన్ని ఆయిల్లో అయితే వేయడం జరుగుతుంది.
ఇప్పుడు వేయలేదు తాంబూలం ఇవన్నీ ఒకసారి.
వేసినప్పుడు ఇట్లా వస్తుంది.
మెల్ల ఫోన్ జాగ్రత్త. నాని నేను ఒకటి పూరేస్తారా?
చూస్తున్నారు కదా, ఇంతమంది కష్టపడితే ఇన్ని గర్జలు అయినాయి.
అది అయిపోయింది కాబట్టి.
ఇంకెక్కువ మంది కష్టపడితే ఆ టబ్బు నిండుతుంది.
చిన్నమ్మ
రసనలా.
నువ్వు ఇది ఇట్లా రెండు వేసుకుంటావా? మీరు ఇష్టము. రెండు రెండు పెడతావా, ఒక్కొక్కటి పెడతావా?
ఆ, ఎవరిష్టం వాళ్ళది అట్లా.
ఇట్లా పెట్టుకుంటావా? ఇట్లా నాన్న వేసుకుంటావా? చూసుకో.